ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల తేదీ విడుదలపై క్లారిటీ ఇచ్చిన ఈసీ. ఎన్నికల కమిషన్ అయితే ఎన్నికల తేదీ విడుదలపై క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎలక్షన్ కమిషన్ సంచలన ప్రకటన అయితే చేసింది. ఎన్నికల డేటుకి సంబంధించి లోక్సభ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఓ ప్రకటనపై కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. వాట్సాప్లో షేర్ అవుతున్న మెసేజ్ నకిలీదని, తాము ఇప్పటి వరకు తేదీలేవి ప్రకటించలేదని స్పష్టం చేసింది. మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల షెడ్యూల్ను ప్రకటిస్తామని తెలిపింది. ఈ ఫేక్ మెసేజ్ను వేరొకరికి పంపే ముందు ధృవీకరించుకోవాలని సూచిస్తూ హ్యాష్ ట్యాగ్స్తో ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. మార్చి 12 నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని ఎన్నికల సంఘం పేరిట ఓ నకిలీ లేఖను కొందరు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నారు. ఈ నకిలీ ప్రకటనలో మార్చి 28 నుంచి నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ 19న పోలింగు, మే 22న ఓట్ల లెక్కింపు, మే 30 నాటికి ప్రభుత్వం ఏర్పాటు అని పేర్కొన్నారు. వాస్తవానికి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించే సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అన్ని వివరాలు వెల్లడిస్తుంటారు. ఎన్నికల తేదీలు, ఓట్ల లెక్కింపు, ఏ ఏ రాష్ట్రాల్లో ఏ తేదీన ఎన్నికలు జరుగుతాయి, ఎన్ని విడతల్లో పోలింగ్ ఉంటుంది, నామినేషన్ల ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది, మొత్తం ఓటర్లు ఎంతమంది, పోలింగ్ ఏర్పాట్లు, సిబ్బంది, ఇలా అన్ని వివరాలను మీడియాకు వివరిస్తారు. అందువల్ల సామాజిక మాధ్యమాల్లో షేర్ అయ్యే ఎలాంటి ప్రకటనలను నమ్మొద్దు అని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే చెప్తోంది. మరోవైపు ఏప్రిల్ మే నెలలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం రంగం సిద్ధం చేస్తోంది. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేయనుంది. ఎన్నికల సమరానికి అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్న రాజకీయ పార్టీలు ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టగా అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాయి. 190 మందితో భారతీయ జనతా పార్టీ తొలి జాబితా విడుదల చేసింది. ఇక వాట్సాప్లో షేర్ అయ్యి ఫేక్ మెసేజ్ అయితే ఇదే. ఇక్కడైతే చూస్తున్నారు కదా, డేట్స్తో సహా ఇచ్చేశారు. ఇదైతే ఫేక్ మెసేజ్ అని ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది.